క్రీస్తునాథుని యందు ప్రియులకు దేవుని ప్రజలారా, ఆ పరిశుద్ధ తిరు కుటుంబం యొక్క ఆశీర్వాదములు దీవెనలు మీకు ఎల్లప్పుడూ కూడా లభించును. మన మధ్య జన్మించిన దివ్య బాల యేసుని యొక్క తోడ్పాటు మనకు ఎల్లప్పుడూ కూడా అనుగ్రహించబడుచూ ఉన్నది. ఈనాడు మనము తిరు కుటుంబం యొక్క పండుగను కొనియాడుతూ ఉన్నాము. మామూలుగా క్రిస్మస్ అంటేనే ఒక పండుగ, ఒక కుటుంబ పండుగ, ఒక కుటుంబములో జరిగిన పండుగ. మరి నేడు ఒక తిరు కుటుంబమును స్మరణ చేసేటువంటి నాడు ఆ తిరు కుటుంబము యొక్క ఆదర్శమును కొనియాడేటువంటి ప్రతి కుటుంబము యొక్క పండుగ ఈనాడు, మనందరి కుటుంబాల యొక్క పండుగ ఈనాడు. ఇది ఒక గొప్ప విషయము. మన తల్లి శ్రీసభ ప్రతి కుటుంబము యొక్క విలువను, ప్రాముఖ్యతను తెలుసుకొని దాని యొక్క ఉన్నత స్థాయిని రూఢిపరచడానికి ప్రయత్నం చేసేటువంటి ఒక తరుణము ఇది. మరి ప్రియులకు సహోదరులారా, ఒకసారి ఒక సైంటిఫిక్ సర్వే జరిగింది. యుఎస్లో ఉన్నప్పుడు అక్కడ ఈ యొక్క సర్వే నిర్వహించారు. వారి యొక్క సర్వే ముఖ్యమైన ఉద్దేశం ఏమంటే, ఆ యొక్క సిటీలో ఎవరు సంతోషముగా ఉన్నారు అని తెలుసుకోవడం. ఆ యొక్క పట్టణములో ఎవరు సంతోషంగా జీవిస్తూ ఉన్నారు, సంతోషంగా జీవనము చేస్తూ ఉన్నారు అనేటువంటి దిశగా వారు ఆ యొక్క సర్వేను నిర్వహించినప్పుడు ఆ సిటీ అంతటిలో కూడా కొంతమందిని జస్ట్ వేలలో లెక్కించగలిగేటువంటి వ్యక్తులను మాత్రమే పిన్ పాయింట్ చేయగలిగారు, గుర్తించగలిగారు, వీరు సంతోషంగా ఉన్నారు అని. వారు అనుకున్నారు మొదట ఈ యొక్క సైంటిఫిక్ వాళ్ళు సహజంగా జరిగేటువంటి విషయము, సంతోషముగా ఉండాలంటే ఏం చేయాలి? మంచి అట్మాస్ఫియర్ ఉండాలి, ఎటువంటి రోగం ఉండకూడదు, మంచి ఆహారం ఉండాలి, ఉండడానికి ఒక మంచి ఇల్లు ఉండాలి, ఖర్చు పెట్టడానికి చేతిలో సరిపోయినంత ధనం ఉండాలి. ఇదిగో ఇవే కారణాలు అనేటువంటి ఉద్దేశము వారిలో ఉండేది. ఈ యొక్క సర్వే చేసేంత వరకు కూడా అదే ఉద్దేశం ఉంది. కానీ సర్వే అయిపోయిన తర్వాత వారి ఆలోచన మారుతూ ఉన్నది. వీరు ఎవరినైతే సంతోషముగా ఉన్నారు, ఆ జీవనము చేస్తూ ఉన్నారు ఆనందంగా అని గుర్తించారో, వారందరూ కూడా ఏదో డబ్బున్న వరకునో లేకపోతే ఏ రోగము లేదు కాబట్టి సంతోషంగా లేరు.
వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉన్నందుకు వారు సంతోషంగా ఉన్నారని కాదు. వారు సంతోషముగా ఎలా ఉండగలిగారు, ఆ కొద్ది మంది ఎలా అటువంటి సంతోషకర జీవితాన్ని పొందుకున్నారు అంటే వాళ్ళకు ఉండేటువంటి రిలేషన్షిప్స్, బంధాలు, వారు అప్పటి వరకు మెయింటైన్ చేసినటువంటి ఆ కుటుంబ బంధాల వల్ల వారు సంతోషంగా ఉన్నారు. వారిలో రోగాలు ఉన్నాయి, కానీ వారు సంతోషంగా ఉన్నారు. వారి కుటుంబంలో కష్టాలు ఉన్నాయి, కానీ వారు సంతోషంగా ఉన్నారు. వారికి సరిపోయినంత ధనము వారి దగ్గర లేదు, కానీ వారు సంతోషంగా ఉన్నారు. నిజంగా సంతోషంగా జీవించడానికి ఈ వస్తువులతో ఏమి పని లేదు, ఒక నిజమైన బంధము ఉండాలి. నమ్మకము కలిగినటువంటి ఆ బంధాలలో పెనవేసుకున్నటువంటి ఆ జీవితము సంతోషముగా ఉంటుంది అని ఒక సైంటిఫిక్ రీసెర్చ్ వాళ్ళు చెప్పారండి ఈ విషయం. సాధారణ ప్రజలు కాదు, మరి అలాగ నేను బైబిల్లో ఉన్నది ఉన్నట్టు చెప్పడం లేదు. మనుషులే స్వతహాగా కనుగొన్నటువంటి ఈ విషయం. మనిషి నిజముగా ఒక సంతోషకరమగు జీవితంలో ఎన్ని ఉన్నా, ఏమి జరిగినా, ఎటువంటి ఇక్కట్లోనైనా ఆనందంగా జీవించగలడు. ఎప్పుడు? అటువంటి ఒక నమ్మకమగు బంధాలలో జీవనము చేస్తున్నప్పుడు, అటువంటి ఒక కుటుంబంలో మనిషి తన యొక్క స్థానమును నెలకొని ఉన్నప్పుడు. ప్రియులకు సహోదరి సహోదరులారా, ఇది ముమ్మాటికి నిజం. నేడు ఒక కుటుంబం యొక్క ప్రాముఖ్యతను ప్రాముఖ్యతను గుర్తు చేసుకునేటువంటి తరుణములో ప్రముఖముగా తిరు కుటుంబమునే అందుకు ఆదర్శముగా తీసుకునేటువంటి ఈ తరుణములో ఈ విషయమును మనకు మరొక్కసారి రూఢిపరచబడుతూ ఉన్నదని మనము తెలుసుకోవాలి. అది దేవుని చిత్తము కూడా అదే. దేవుడు తన యొక్క రాజ్యమును ఏర్పాటు చేయాలని తలంచినప్పుడు మొదటగా ఒక కుటుంబమును గురించి అతడు ఆలోచించాడు. అందుకే మనకు చూడండి, దేవుడు ప్రారంభించినటువంటి అతి ముఖ్యమగు, గొప్పవగు, ఉన్నతమగు కార్యాలలో ఒక కుటుంబము ఇన్వాల్వ్ అయి ఉండడం మనం గమనిస్తాం, మనం సహజముగానే గమనిస్తాం. అందుకే ప్రతి ఒక్క గొప్ప వ్యక్తి కూడా ముందుకు వస్తూ ఉండేటువంటి ఆ సందర్భంలో అతనికి వెనుకాల పెనవేసుకుని ఉన్నటువంటి బంధాల యొక్క తోడ్పాటు ఉన్నదని కూడా మనకు నిరూపించబడుతూ ఉన్నది మన యొక్క జీవితాలను పరిశీలించి చూస్తే. మరి ప్రియులకు సహోదరులారా, నేడు ఈ కుటుంబ జీవితమును గురించి తెలుసుకునేటువంటి క్రమమున నేను మన అందరి కుటుంబాలు కూడా, ప్రతి కుటుంబము కూడా ఒక ప్రయాణము సాగించాలని తెలియజేస్తూ ఉన్నాను. ఒక ప్రయాణం, ఇది ఒక కుటుంబ ప్రయాణం, ఒక వ్యక్తిగత ప్రయాణమో లేకపోతే ఒక వ్యక్తి ప్రయాణమో స్వతహాగా చేసేటువంటి ప్రయాణమో కాదు. ఒక కుటుంబ ప్రయాణమును గురించి నేను మీకు తెలియచేపాలనుకుంటూ ఉన్నాను. ఆ కుటుంబ ప్రయాణము ఎక్కడ మొదలవుతుంది, ఎక్కడ ముగిస్తూ ఉన్నదనేది మనకు ఆ రెండు దిక్కులలో కూడా రెండు కుటుంబాలను ఆదర్శంగా మనకు ఉంచాడు దేవుడు.
ఆ అలా ఉంచినటువంటి కుటుంబాలలో మొదటిది సృష్టి మొదలు పెట్టినప్పుడు ఉండేటువంటి కుటుంబము ఆది కుటుంబము, ఆదాము ఏవల కుటుంబము. ఆదాము ఏవల కుటుంబము, వారి ఇరువురు దంపతులు, వారి పిల్లలు కయీను ఏబేలు. మరి అదే విధముగా రక్షణ మొదలు కుటుంబము తిరు కుటుంబము, యోసేపు మరియమ్మ గారు, బాలయేసు వారి పిల్లలు. ఇటు రెండు కుటుంబాలు కూడా ఉన్నాయి. ఒకటి సృష్టి ఆరంభమున జరిగినటువంటి ఏర్పాటు చేయబడిన కుటుంబము, ఇంకోటి రక్షణ మొదలుపెట్టినటువంటి ఆ యొక్క సందర్భమున ఏర్పాటు చేయబడిన కుటుంబము. రెండు కూడా కుటుంబాలే, రెండు కూడా దేవుని సంకల్పాలే, రెండు కూడా దేవుని ఏర్పాటు చేసినవే, రెండు కూడా వాటిలో ఉద్దేశము ఉన్నది. కానీ రెండు భిన్నమైనవి. నేడు మన కుటుంబాలు ప్రయాణము చేయాలి. ఎక్కడ నుండి ఎక్కడ వరకు? ఇదిగో ఈ సృష్టి ఆరంభమున ఏర్పాటు చేయబడినటువంటి పడిపోయినటువంటి ఈ కుటుంబ స్థితి నుండి నిలబెట్టబడి రక్షణ పొందినటువంటి ఆ యొక్క తిరు కుటుంబము వైపుగా ఈ కుటుంబ ప్రయాణము సాగాలని నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. అక్కడ కుటుంబము, ఇక్కడ తిరు కుటుంబము. తేడా ఎక్కడ ఉంది? ఆ తిరు తిరు అనేటువంటి పదమునకు అర్థము పరిశుద్ధ, పరిశుద్ధ కుటుంబము. ఒక కుటుంబము పరిశుద్ధ కుటుంబము ఎక్కడ అవుతూ ఉన్నది అని నీవు జనరల్గా అడిగితే సాధారణముగా ఒక సమాధానం ఏమి చెప్పాలంటే, దేవుని సన్నిధి ఏ కుటుంబంలో నెలకొని ఉంటుందో అక్కడ అది పరిశుద్ధ కుటుంబముగా మార్చబడుతుంది. ఫర్ వన్ రీజన్, ఎందుకంటే దేవుడు పవిత్రుడు. అతడు పవిత్రుడు కాబట్టి అతని స్థానము ఎక్కడ ఉంచబడుతున్నదో, ఎక్కడ ఆహ్వానించబడుతున్నదో, ఎక్కడ ఏర్పాటు చేయబడుతున్నదో అక్కడ ఆ స్థలము, ఆ వ్యక్తులు, ఆ వస్తువులు, ఆ గృహము, ఆ యొక్క మనస్తత్వాలు, మనుషులు కూడా పవిత్రులవుతూ ఉన్నారు. కనుక అది పవిత్ర కుటుంబముగా మార్చబడుతూ ఉన్నది. కనుక పవిత్ర కుటుంబం అనేది మొట్టమొదటగా దేవుని సన్నిధితో నిర్మించబడినటువంటి కుటుంబము. అందుకే మనము ఒక వివాహము ఏర్పాటు చేసినప్పుడు దేవుని సన్నిధిలో మొదలుపెట్టుటకు కారణము అదే. వారి కుటుంబమున ఆ దేవుని సన్నిధి ప్రారంభ దశ నుండే, మొదటి అడుగు నుండే పడాలి. ఆ యొక్క దేవుని సంకల్పము చేత, ఆ పునాది చేత అది నిర్మింపబడాలి. కనుకనే దేవుని సన్నిధిలో, దేవుని సమక్షములో, దేవుని నామములో, దేవుని యొక్క కార్యకర్త ద్వారా అది నిర్వహించబడుతూ ఉన్నది. ఎందుకనగా దేవుని సన్నిధి ఎక్కడ ఏర్పాటు చేయబడుతున్నదో అది తిరు కుటుంబముగా మార్చబడుతూ ఉన్నది. మరి ఇక్కడ మనము ఒక కుటుంబముగా ఉండేటువంటి ఈ క్రమము నుండి తిరు కుటుంబముగా మా పోయేటువంటి ఆ యొక్క మార్గము దిశ ఎటువంటి భేదాలతో, పోలికలతో ఉంటూ ఉన్నది, ఎటువంటి గుణాలను మనము తెలుసుకోవాలి అనేటువంటి విషయ రీతిగా నేను మిమ్మల్ని నడిపిస్తూ ఉన్నాను. అలా మాట్లాడుకుంటే ఆ విషయమును బట్టి ఎన్నో విషయాలు ఉన్నాయి. కానీ మచ్చుకు మన సమయానుసారంగా కొన్ని విషయాలు నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను.
అందులో మొట్టమొదటిది, ఆది కుటుంబమైనా కానివ్వండి, రక్షణ మొదలుపెట్టినటువంటి ఆ యొక్క తిరు కుటుంబమైనా కానివ్వండి, మొట్టమొదటి అంశము విధేయత పరీక్ష. విధేయత పరీక్ష. సృష్టి ప్రారంభంలో ఏర్పాటు చేయబడినటువంటి ఆ కుటుంబమునకు దేవుడు ఒక పరీక్ష పెడుతూ ఉన్నాడు. ఇదిగో ఈ ఏదెను తోటలో లక్షల కొలది మొక్కలు ఉన్నాయి, చెట్లు ఉన్నాయి, పండ్లు ఉన్నాయి, నువ్వు ఏదైనా తిను, సంతోషముగా ఉండు, కానీ ఈ ఒక్క చెట్టు మాత్రమే తినకు. దేవుడు అనుకో, దేవుడు తలుచుకుంటే ఆ చెట్టును అక్కడ నుండి తీసివేయవచ్చు. లేకపోతే మనిషి ఎప్పటికీ కూడా ఆ చెట్టు సమీపంలో రాకుండా దిట్టమైనటువంటి కంచె కూడా ఏర్పాటు చేయవచ్చు. కానీ దేవుడు అలా చేయడం లేదు. ఎందుకనగా అదొక విధేయత పరీక్ష. వారి విధేయతను పరీక్షిస్తూ ఉన్నాడు దేవుడు. కనుకనే ఆ కుటుంబమునకు చెబుతూ ఉన్నాడు, నువ్వు ఏమైనా చేసుకో, కానీ ఈ ఒక్క చెట్టు చెంతకు మాత్రం నువ్వు రావాకు, ముట్టాకు, తినాకు. అది ఒక్కటే నియమం, ఒక్క ఆజ్ఞనే అతడు ఇచ్చారు. కానీ ఏం చేశారు? ఆ యొక్క ఆది తల్లిదండ్రులు తప్పిదము చేశారు. ఇచ్చిన ఒక్క ఆజ్ఞకు వారు విధేయత చూపలేకపోయారు. కనుకనే ఆ కుటుంబము పతనమవుతూ ఉన్నది. ఇంకో పక్క రక్షణ మొదలుపెట్టినటువంటి ఆ కుటుంబము చూడండి, అక్కడ కూడా విధేయత పరీక్షను చూస్తూ ఉన్నాం. మరియు తల్లి చెంతకు దూత వచ్చి నీవు గర్భమును ధరిస్తావు. అయ్యా, నేను కన్యను, ఏ పురుషుని సహాయం లేకుండా నేను ఏ విధముగా సాధించగలను? ఆమెకు అక్కడ అనుమానంగా ఉంది. కానీ అక్కడ విధేయించడానికి, నమ్మడానికి, విధేయత చూపించడానికి, అంగీకరించడానికి ఎటువంటి రుజువులు లేవు. కానీ ఆ తల్లి చెబుతూ ఉన్నది చిట్ట చివరిగా, ఇదిగో నేను ప్రభు దాసురాలు, నేను అంగీకరిస్తున్నాను, నేను విధేయిస్తున్నాను. యోసేపు గారు ఎప్పుడైతే ఆ యొక్క మరియమ్మ గర్భము ధరించినదని తెలుసుకున్న తర్వాత ఆమెను విడువాలనుకుంటూ ఉన్నాడు. కానీ దేవదూత మరలా కలలో తెలిసి తెలియచేసినప్పుడు ఆ యొక్క విశ్వాస సత్యాన్ని అతడు ఏమి చేశాడు? అంగీకరిస్తూ ఉన్నాడు, విధేయిస్తూ ఉన్నాడు. అతడు కూడా ఆ యొక్క విధేయతను చూపిస్తూ ఉన్నాడు. కనుకనే ఆ కుటుంబము అలా పెరుగుతూ వచ్చింది దేవుని ఆశీర్వాదంలో. ఈ కుటుంబం అది చూపలేకపోయింది కాబట్టి పడిపోతూ వస్తూ ఉన్నది. కానీ నిజానికి ప్రతి కుటుంబములోనూ మొదలయ్యేటువంటి మొట్టమొదటి పరీక్ష విధేయత పరీక్ష. నీ పిల్లలను గమనించు, నీవు చెప్పినప్పుడు వారు ఎంతగా విధేయిస్తారో నీవు తెలుసుకుంటావు. నీవు ఎంతవరకు నీ యొక్క దేవుని చిత్తానికి నీవు విధేయత చూపిస్తూ ఉన్నావు. ఒక తల్లిగా, తండ్రిగా, ఒక సమాజంలో నివసించేటువంటి ఒక కుటుంబముగా ఆ విధేయతలోనే మన యొక్క ప్రావీణ్యము గోచరమగుతూ ఉన్నది. ప్రియులకు సహోదరి సహోదరులారా, ఒక దగ్గర విధేయతను చూపలేక పడిపోయినది, ఇంకో చోట విధేయత పరిపూర్ణమైనటువంటి కుటుంబం. నేడు మన పిల్లలు కూడా అనేక సార్లు ఆ విధేయతను కనబరచలేరు. దేవుని చెంతనే కాదండి, మీ పిల్లలు మీ చెంత కూడా ఆ యొక్క విధేయతను కనబరచలేకపోతూ ఉన్నారు. అందుకని మన కుటుంబాలలో అలా పతనమైనటువంటి స్థితిలోనే ఉండిపోతూ ఉన్నాయి.
విధేయత చూపడము నేటి మోడర్న్ మ్యాన్కి అదొక పెద్ద కష్టమైన పని. ఎందుకు నేను విధేయించాలి? పట్టుమని ఒక పెద్ద ఆయన తల్లో తండ్రో లేకపోతే దారిన పోయేటువంటి నీకంటే వయసులో పెద్దవాడైనటువంటి ఒక వ్యక్తో, పురుషుడో స్త్రీయో ఒక మాట అంటే సార్ పర్వాలేదు పెద్ద ఆయన అంటే అన్నాడు వదిలేసుకునేటువంటి తత్వము లేదు మనకు. వెంటనే వెనుదిరుగుతారు, నీదంటే నీది, ఏంది అతడు చెప్తే నేను వినాలా అని. మనిషి యొక్క విధేయత గుణమును ఎప్పుడైతే కోల్పోతాడో, ఏ కుటుంబం అయితే ఈ విధేయత గుణమునకు నోచుకోకుండా పడిపోతుందో అక్కడే ఆ కుటుంబం యొక్క పతనము, ఆ కుటుంబ జీవితాల యొక్క పతనము మొదలవుతుందండి. కనుకనే ఇక్కడ నీవు విధేయించాలి. మొట్టమొదటగా ఆ దేవుని చిత్తమును కనుగొనుటకు, ఆ దానిని ఆచరించుటకు, దేవుని వాక్కును అంగీకరించుటకు నీకు విధేయత కావాలి. ఆ వాక్కును, ఆ యొక్క సందేశమును అంగీకరించగలిగి విధేయించగలిగేటువంటి ప్రతి ఒక్కరి కుటుంబము కూడా ఆ తిరు కుటుంబమును పోలి ఉంటుంది. మరి ప్రియులకు సహోదరులారా, ఇక రెండవ విషయమును మనము పరిశీలన చేసుకున్నట్లయితే బాధ్యతగా మెలగడం, బాధ్యత కనబరచడం. మొదటి సృష్టి మొదలు కుటుంబమును చూడండి. ఎప్పుడైతే ఆ యొక్క తప్పు చేస్తూ ఉన్నారు వారు, ప్రభు ప్రశ్నించినప్పుడు వారు ఏమి చెప్పారు? ఆదామన్నారు ఏవే కారణమని, ఏవమ్మ అంటుంది ఆ పామే కారణమని. చివరికి ఏమైంది? మీరు ఒకరినొకరు నిందించుకుంటున్నారు కాబట్టి అందరికీ పనిష్మెంట్లు వచ్చినాయి. ఎవరి కోట వారికి అప్పచెప్పబడింది. ఎందుకంటే నాకు సంబంధం లేదు, నేను చేయలే, వాళ్ళు చెప్పారు నేను చేశాను. వాళ్ళు చెప్పిండవచ్చు కానీ చేసింది నువ్వే కదా, బాధ్యత నీకే కదా. ఆ విషయాన్ని వాళ్ళు మర్చిపోతారు. కనుకనే అందరూ కూడా శిక్షించబడ్డారు ఆ యొక్క కుటుంబంలో, వారి పిల్లలు కూడా శిక్షింపబడుతూ ఉన్నారు. కానీ అదే విషయాన్ని యొక్క రక్షణ మొదలగు తిరు కుటుంబంలో పరిశీలన చేసి చూసుకోండి, వారు ఎంత బాధ్యతాయుతంగా మెలుగుతారు. ఆ యొక్క తల్లి తన యొక్క ప్రమేయం లేకుండా గర్భము ధరించినదని యోసేపు తెలిసినప్పుడు దానిని అంగీకరించడానికి అతడు ఒక బాధ్యతను కనబరుస్తూ ఉన్నాడు. దేని పట్ల? దైవ సంకల్పము పట్ల దానిని నెరవేర్చేటువంటి ఒక బాధ్యత దేవుని యొక్క మనిషిగా తనకు ఉన్నదనేటువంటి బాధ్యత. ఆ తర్వాత తమ యొక్క పసిబాలుడు అపా అపాయములో ఉన్నాడని తెలుసుకున్న తర్వాత వారిని సంరక్షించడానికి రాత్రికి రాత్రి కట్టుబట్టలతో వారు ఈ ఐగుప్తుకు ప్రయాణం అయిపోతూ ఉన్నారు. కారణము వారి కుటుంబాన్ని కాపాడుకోవడానికి వారు చూపినటువంటి బాధ్యత. బాధ్యత ఈ బాధ్యత కొరవడిపోతూ ఉన్నది ప్రియులకు సహోదరులారా. ప్రతి కుటుంబములోనూ బాధ్యతను తీసుకోవడానికి ముందుకు రారు.
దానిని మోయడానికి ప్రతి ఒక్కరికి కూడా భారంగా అనిపిస్తూ ఉన్నది. మనము కుటుంబంలో ఉన్నాము. కుటుంబములో ఉన్నప్పుడు తప్పులు జరుగుతాయి, తప్పిదములు జరుగుతాయి, ఇక్కట్లు వస్తాయి, ఆపదలు వస్తాయి. రారు అని ఎవరు చెప్పడానికి లేదు. అటువంటి కుటుంబము రాలేదు, తిరు కుటుంబానికి తప్పలేదు కూడా. ఇక నీ కుటుంబము నా కుటుంబం ఇంక ఎంతటిదండి? ఆపదలు వస్తాయి, తప్పిదములు జరుగుతాయి, అన్నీ జరుగుతాయి. కానీ అటువంటి స్థితిలో నీ ప్రవర్తన ఏది? బాధ్యతాయుతంగా ఉంటున్నదనేదే ప్రశ్న. నేడు అనేక కుటుంబాలలో కూడా అటువంటి బాధ్యతను తీసుకునేటువంటి తత్వము లేదు. కుర్రాళ్ళు చల్తాహేగా తిరుగుతూ ఉంటారు. పెళ్ళిళ్ళు వయసు వచ్చినా కూడా జీవితం గురించి ఒక బాధ్యత చేపట్టేటువంటి స్థితిలో వారు లేరు. ఇంకా కొందరు కుటుంబాల్లో ఇంట్లో ఉన్నారంటే ఉన్నారు, తిరుగుతూ ఉంటారు. కానీ కుటుంబ భారాన్నంతా ఎవరో ఒక్కరే మోస్తూ ఉంటారు. కుటుంబ భారాన్ని మోస్తూ కుటుంబానికి అవసరమైన సంపాదన చేస్తూ పిల్లలను పెంచడంలోనూ తల మునకలైపోతూ ఉంటారు వారి యొక్క జీవితాలు. God blesses them, of course. వారు పడేటువంటి కష్టానికి దేవుడు వారిని ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు, కాదనడం లేదు. కానీ బాధ్యత అక్కడ మరిచినటువంటి ఆ వారి పట్ల ఇక్కట్లు తప్పవు, కష్టాలు తప్పవు. ఆ విధముగా చూసుకున్నట్లయితే మనకు సమయం సరిపోదండి. ఎన్నో ఉదాహరణలు మనం పరిశుద్ధ గ్రంథంలో కూడా చూపించవచ్చు. ప్రియులకు సహోదరులారా, ఒక తిరు కుటుంబంలో పోలి నీ కుటుంబము జీవించాలంటే ముందు అదే విధముగా ఈ యొక్క లక్షణము బాధ్యత కలిగి జీవించడం అనేది కూడా మనము నేర్చుకోవాలి. ఇక మూడవది ప్రార్థన జీవితం. ప్రార్థన చేసినట్లుగా ఆ యొక్క సృష్టి మొదలు కుటుంబంలో ఎక్కడ కూడా పరిశుద్ధ గ్రంథంలో రాయబడలేదు ఆదాము హవ్వలు ప్రార్థన చేసినట్టుగా. కానీ వారి గురించి రాయబడినటువంటి కొన్ని రచనలు మనం చూసుకున్నట్లయితే ఆదాము దేవునితో కలిసి ఏదేను తోటలో సాయంకాలము తిరుగాడుచూ ఉండేవాడంట. సాయంత్రం ఈవినింగ్ వాక్ అలా వెళుతూ మాట్లాడుకుంటూ వెళ్ళేవారు. దేవునితో మాట్లాడటం ఏంటండి? ప్రార్థన. ఇక్కడ వీరిద్దరూ మాట్లాడుకుంటూ ఈవినింగ్ వాక్ చేస్తూ ఉన్నారు, వారు ప్రార్థన చేస్తూ ఉన్నారు. కానీ ఎప్పుడైతే తప్పిదము జరుగుతూ ఉన్నదో దేవునితో నడిచేటువంటి ఆ భాగ్యమును కోల్పోతూ ఉన్నారు. తర్వాత ఏదేను తోట నుండి వారి స్థానం తొలగించబడుతూ ఉన్నది, తొలగించబడుతూ ఉన్నది. వారు ఆ విధంగా చేశారు. వారు ఒకరినొకరు నిందించుకుంటూ జీవించారు. ఆ యొక్క తప్పిదమ సమయంలో కూడా ఆ యొక్క తల్లిదండ్రులు అలా జీవించారు కాబట్టి వారి పిల్లలు ఏమయ్యారు? వారి పిల్లలు చంపించుకునేటువంటి స్థాయికి పోయారు. కయీను ఆబేలు ఎంత దారుణమైన పరిస్థితి. అదేవిధంగా రక్షణ ప్రారంభ మొదలు యొక్క కుటుంబంలో కూడా చూస్తున్నాము, మరియమ్మ యోసేపులు కూడా ప్రార్థనలో ఉన్నట్లు ఎక్కడ కూడా లిఖించబడలేదు అఫ్ కోర్స్. కానీ ఆ యొక్క తల్లి ఆ యొక్క దూత ప్రవచనాన్ని, శుభ సమాచారాన్ని పొందింది ఒక ప్రార్థనలో అనేటువంటి అంశము మనకు బోధపడుతూ ఉంది.
ఒకవేళ అది కూడా నీవు జీర్ణించుకోలేకపోతే ఇంకొక విషయం చెప్తాను. ప్రభువు రాత్రులు రాత్రి అంతా కూడా ఎన్నో రాత్రులు పూర్తిగా కూడా ప్రార్థనలో నిమగ్నమయ్యారు. ఒక కుమారుడు అంతంత సేపు తన యొక్క ప్రార్థన జీవితాన్ని ప్రార్థనలో నిమగ్నమైనప్పుడు దానిలో కనీసం ఒక పావు భాగమైన వారి తల్లిదండ్రులు చేసిందరా? It's possible. కాబట్టి వారికి కూడా ప్రార్థన జీవితం ఉన్నది, అది వారికి ప్రభావితం చేస్తూ ఉన్నది. ఆ ప్రార్థన జీవితము వారిని నడిపిస్తూ ఉన్నది. ప్రియులకు సహోదరి సహోదరులారా, అది వారికి ఒక విధముగా బలం. ఒక కుటుంబము తిరు కుటుంబముగా మారేటువంటి స్థితిలో ఆ యొక్క సమయములో దేవుని సన్నిధిని పిలిచేటువంటి తరుణంలో ప్రార్థన ప్రధానం, ముఖ్యమైనది. ఇక అదే విధముగా ఇంకొక విషయానికి వస్తే, యథా రాజా తదా ప్రజ. తల్లిదండ్రులు ఎలా ఉంటారో పిల్లలు అదే విధముగా మారుతారు. ఒకవేళ నీవు ఎంతో గొప్పవాడివైతే తప్ప నీ పిల్లలు ఆ కొంత స్థాయి కన్నా రావడం కొన్నిసార్లు కష్టం. ఇక మోడర్న్ కాలమైనటువంటి మన కాలంలో అయితే అది ఇంకా కష్టం. మనం ఎన్నో ఆదర్శాలు ఇచ్చినా కానీ దాన్ని పట్టుకొని తీసుకునేటువంటి వ్యక్తులు చాలా తక్కువ మంది. కానీ అదే తల్లిదండ్రులు ఎప్పుడు కొట్టుకుంటూ తిట్టుకుంటూ నిందించుకుంటే ఉంటే ఏమడుతారు? అదిగో ఆ యొక్క తల్లిదండ్రులు నిందించుకున్నారు, వాళ్ళ పిల్లలు చంపించుకున్నారు. కానీ ఇక్కడ చూడండి, రక్షణ కుటుంబంలో వీరు ఒకరినొకరు అంగీకరించుకుంటున్నారు, వారికి బోధపడకపోయినా వారు ఒకరినొకరు ఒప్పుకున్నారు, విధేయత చూపించుకున్నారు. కనుకనే వారి పిల్లవాడకు బాలయేసు ఏ విధముగా అభివృద్ధి చెందారంట. లూకా సువార్త రెండవ అధ్యాయంలో చివరి వచనాన్ని మీరు చూసినట్లయితే, యేసు జ్ఞానమందును ప్రాయమందును దేవుని అనుగ్రహములోను ప్రజల మన్ననలతోనూ అభివృద్ధి చెందుతూ ఉండేదంట. అది ఒక తల్లిదండ్రుల యొక్క ఆదర్శమును పిల్లలకు అందివ్వడం. ప్రధానముగా మనము మన కుటుంబాలలో పిల్లలు దారి తప్పిపోతున్నారు అని చెప్పడానికి మనము సహజంగానే చెప్తాం. కానీ దాంట్లో సగము వరకు కారణము మనమే అయి ఉంటాం, తల్లిదండ్రులు. ఇంకొక సగము కారణము ఈ లోకమై ఉంటుంది. ఎందుకంటే వారు ఒకటి కుటుంబంలో ఉన్నారు లేదా బయట సమాజంలో ఉన్నారు. కాబట్టి వారిని ప్రభావితం చేస్తే ఒకటి కుటుంబంలో వారు చేయాలి లేదా సమాజంలో వారు చేయాలి. It's fifty fifty chance now. అదే ప్రియులకు సహోదరులారా, మన జీవితం మనము మన కుటుంబమును ఏ విధముగా నీ కుటుంబములో ఆ నాలుగు గోడల మధ్య ఎలా తీర్చిదిద్దుకుంటున్నావో ఆ యొక్క ఫ్రేమ్వర్క్ అనేది వారి మైండ్లలో, వారి మనసులలో స్థిరపడిపోతుంది. బహుశా అప్పటికప్పుడు రాకపోయినా కూడా, అప్పటికప్పుడు వారు విధేయత చూపించకపోయినా కూడా, ఇన్ the long run అది ఖచ్చితంగా వారి మీద ప్రభావితం చూపిస్తూ ఉన్నది. ఒకవేళ వారు దారి తప్పినా కూడా చివరికి రాగలిగేటువంటి పరిస్థితి వారికి సహజముగానే దాపురిస్తూ ఉన్నది. దేవుని యొక్క పనితీరు కూడా చాలా సులువు అవుతూ ఉన్నది. ఎందుకంటే నీవు ముందుగానే ఆ యొక్క మార్గాన్ని వారి జీవితాల్లో ఏర్పాటు చేసావు కాబట్టి దేవుని దీవెన వారి చెంతకు రావడానికి చాలా సులభమైనటువంటి మార్గాన్ని కనుగొనేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ యొక్క తల్లిదండ్రుల ఆదర్శము కూడా ఎంతో అవసరం. ప్రియులకు సహోదరులారా, నేడు ఒక తిరు కుటుంబాన్ని ధ్యానం చేసేటువంటి క్రమమున ఈ గుణాలు మనకు ఉండాలి. ఈ గుణాలు మనకు ఉండాలి. విధేయత, బాధ్యత లేని వాడికి ప్రార్థన జీవితం రాదండి. ప్రార్థన జీవితం రాదు. ఆ ప్రార్థన జీవితము లేని వారు ఆ ప్రార్థన జీవితాన్ని తమ యొక్క ఆదర్శము ద్వారా చూపించలేనటువంటి ఆ తల్లిదండ్రుల ద్వారా అది జరగకపోతే అక్కడ దేవుని సన్నిధి కూడా రాదండి, దేవుని దీవెన కూడా రాదండి. ఆ తిరు కుటుంబం యొక్క బాండింగ్, ఆ యొక్క ఐక్యత కలిగే కలిగేటువంటి ఆ తత్వము కూడా రాదు. కాబట్టి ప్రియులకు సహోదరులారా, నేడు తిరు కుటుంబం గురించి ధ్యానం చేసే మనము ఈ యొక్క గుణములను మనందరి కుటుంబాల్లో కూడా అభివృద్ధి పరచబడాలి. ప్రతి కుటుంబము కూడా అటువంటి తిరు కుటుంబం యొక్క లక్షణాలతో నిండుగా వెలజిల్లాలి, ప్రచురించాలి అనే ఈ యొక్క దివ్య బలి పూజలో ప్రత్యేకముకు ఆశీర్వాదము కొరకు ప్రార్థన చేద్దాం. ప్రభువు మిమ్ము దీవించును గాక.